కథాస్రవంతి.
కాకి పిల్ల కాకికి ముద్దు కథ. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం. వినిపిస్తున్నది Pappu భోగారావు. జాతీయాలు తెలుగు భాషకు సహజమైన అలంకారాలు. తెలుగు భాషను సజీవంగా ఉంచే రసగుళికలు, సుమసౌరభాలు అందించే భావవీచికలు, అర్ధ సౌలభ్యం ద్వారా అవగాహన శక్తిని పెంచే కాంతిపుంజాలు. సంభాషణలో, రచనలో ఎంత ఎక్కువగా జాతీయాలు వాడితే భాష అంతటి మాధుర్యంతో ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. సామెతలు ప్రసంగానికి దీపాల్లాంటివి. అవి సంభాషణకు కాంతినిస్తాయి. సామెతలో ధ్వని ఉంటుంది. ప్రసంగోచితంగా ఒక సామెతను ప్రయోగిస్తే పాలల్లో పంచదార కలిపినట్లుంటుంది. సామెతలు సూత్రప్రాయంగా చిన్న వాక్యాలుగా ఉంటాయి. ఇవి ఒక జాతి నాగరికతను చెప్పకనే చెబుతూ ఉంటాయి. ఇవి పూర్వుల అనుభవసారాన్ని తెలియజేసే అమృత గుళికలు. అయితే నేటి తరానికి ఏ సామెత ఏ సందర్భంలో ఉపయోగించాలో తెలియక మాటల మధ్యలో సామెతలు వాడడం లేదు. దానివలన భాషలో సామెతలు కనుమరుగవుతున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన బాల సాహితీవేత్త విజయనగరం జిల్లా శృంగవరపుకోటకు చెందిన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం గారు సామెత లేదా జాతీయం వెనుక ఉన్న కథలు రాస్తూ అందరికీ పరిచయం చేస్తున్నారు. తద్వారా సామెతలు, జాతీయాలు విరివిగా వాడి భాషా సౌందర్యాన్ని ఇనుమడింపు చేయాలన్నది వారి కోరిక. వీరు రాసిన మూడు వందల యాభైకి పైగా బాలల కథలు, యాభైకి పైగా సాంఘిక కథలు, నూట ఇరవై బాలగేయాలు, వ్యాసాలు వివిధ జాతీయ అంతర్జాతీయ దిన వార మాస ద్వైమాసిక పత్రికల్లో ప్రచురితమయ్యాయి. బాలమిత్ర, వేగావతి, భారతి మొదలగు అనేక బిరుదులు, సత్కారాలు వీరు పొందారు. పూర్వం నల్లమల అటవీ ప్రాంతంలో అనేక పక్షులు, జంతువులు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఒక కాకి తన పిల్లలను ముద్దు ముద్దు పేర్లతో పిలుస్తూ ముచ్చట్లాడుతోంది. అదే చెట్టు త్వరలో ఉన్న రామచిలుక కాకి ముచ్చట్లను చూసి నవ్వుకుంది. నెమలి దగ్గరికి వెళ్ళి, నెమలి బావా, ఈ సంగతి నీకు తెలుసా అని అడిగింది చిలుక. నువ్వు చెప్తేనే కదా తెలిసేది, లేకుంటే నాకెలా తెలుస్తుంది అంది నెమలి. నల్లగా చూడ్డానికే అసహ్యం వేస్తున్నాయి ఆ కాకి పిల్లలు. అయినా ఆ తల్లి కాకి వాటిని తెగ ముద్దులాడుతోంది చూశావా అంది రామచిలుక. నిజమే, అవేమీ పెద్ద అందంగా ఉండవు అంది నెమలి. తర్వాత కొంగ దగ్గరికి వెళ్ళింది రామచిలుక. కొంగమామ, నువ్వు తెల్లగా అందంగా ఉంటావు, నీ పిల్లలు కూడా అందంగా ఉంటాయి. నువ్వు నీ పిల్లల్ని ముద్దులాడేవు అంటే అర్థం ఉంది, కానీ అందవికారమైన కాకి పిల్లను కాకి ముద్దులాడమేమిటి అంది రామచిలుక. చిలుక మాటలు విని ఊరుకుంది కొంగ.
తర్వాత కోడి దగ్గరికి వెళ్ళి, కోడి పిన్ని కోడి పిన్ని, నీ పిల్లలు ఎంతో ముద్దుగా అందంగా ఉంటాయి. ఆ కాకి పిల్లలు అస్సలేమీ బాగుండవు, అయినా రోజూ తెగ ముద్దాడుతూ మురిసిపోతుంది అంది రామచిలుక. అది విన్న కోడిపెట్ట, అలా మా ఇంటి గోడ మీద వాలి లోపలికి చూడు అంది. సరేనని గోడ మీద నుంచి తొంగి చూసింది రామచిలుక. డెబ్బై ఆరేళ్ల లచ్చవ్వ, ఆమె పక్కనే అరవై ఏళ్ల కొడుకు. అదేంటి అలా ఉన్నాడు అనుకుంది చిలుక. అతడు మానసిక వికలాంగుడు. లచ్చవ్వ కొడుక్కి అన్నం తినిపించింది, మూతి కడిగింది, నీళ్లు పట్టింది, చిన్నపిల్లాడిని ముద్దాడినట్లు ముద్దాడింది, ఊసులు చెప్పింది, పాటలు పాడింది. చిలుకకు మరీ వింతగా అనిపించింది. మారు మాట్లాడకుండా కోడి దగ్గరికి వచ్చి చూసిందంతా చెప్పింది. అమ్మంటే అనంతమైన ప్రేమ, అంతులేని అనురాగం. అనాకారి అయినా అవిటివాళ్లైనా అమ్మకి అందరూ సమానమే. అందుకే అమ్మకి సమానమైన వ్యక్తి సృష్టిలో లేదు. ఆ చోటునెవ్వరూ భర్తీ చెయ్యలేరు. అమ్మా అన్న పిలుపే మాధుర్యం. నల్లగా లేదా అందవిహీనంగా ఉన్న బిడ్డను ఎదుటివారు చిన్నచూపు చూసినా ఆ తల్లికి మాత్రం బిడ్డ ముద్దుగానే ఉంటుంది అని చెప్పింది కోడి. అప్పుడు రామచిలుకకి అర్థమైంది కాకి పిల్ల కాకికి ముద్దని. నాటి నుంచి ఈ సామెత వాడుకలోకి వచ్చింది. అందుకే ఎదుటివారికి ప్రతి తల్లి బిడ్డల ముద్దు ముచ్చట్లు కాకి పిల్ల కాకికి ముద్దులా అనిపిస్తాయి. సుమారుగా ఇదే అర్థంతో తాను వలచింది రంభ, తాను మునిగింది గంగ అనే సామెత కూడా ఉపయోగిస్తారు. మీరింతవరకు కాకి పిల్ల కాకికి ముద్దు కథ విన్నారు. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ తపస్వి మనోహరం అంతర్జాల వారపత్రికలో రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.